Hi friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో చెరువులో జరిగిన ఒక సంఘటన గురించి తెలుసుకుందామా? మన చుట్టుపక్కల ప్రపంచంలో ఎన్నో జరుగుతుంటాయి. చాలామంది చాలా కష్టాలు అనుభవిస్తూ కాలాన్ని గడుపుతూ ఉంటారు. అలా కాలాన్ని గడుపుతున్న సమయంలో ఒక మనిషి తన జీవితాన్ని కోల్పోవడానికి సిద్ధమయ్యారు. అలా జీవితాన్ని కోల్పోయిన మనిషి శవమై చెరువులో తేలింది. ఇక మనం టాపిక్లోకి వెళ్లే ముందు మా ఈ వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్గా బోల్డ్ అండ్ అప్డేట్స్ మీకు అందుతూ ఉంటాయి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే చెరువులో తేలుతున్న మహిళ శవాన్ని పోలీసులు బయటికి తీయించారు. చాలామంది ఏదో ఒక కారణం ద్వారా ప్రాణాలు కోల్పోతూ ఉంటారు. అలా ప్రాణాలు కోల్పోయిన ప్రతి మనిషి జీవితం వెనక ఒక పెద్ద స్టోరీయే ఉంటుంది. ప్రతి దానికి దేవుడిపై ఆధారపడలేము. మన వంతు ప్రయత్నం మనం చేస్తూనే ఉంటాం. ఆ దేవుడినైతే నమ్మాలి. హైదరాబాద్ నగరంలో ఈ దారుణం చోటు చేసుకుంది. మహిళను కిరాతకంగా చంపేసి ప్లాస్టిక్ కవర్లో చుట్టి చెరువులో పడేసిన అమానుష ఘటన వెలుగులోకి వచ్చింది. హైదరాబాద్లోని ఒక చెరువులో ప్లాస్టిక్ కవర్లో చుట్టిన మృతదేహం తేలింది. పోలీసులు సంఘటనా స్థలాన్ని చేరుకున్నారు. శవాన్ని చెరువులోంచి బయటికి తీశారు. సన్నని తాడుతో కాళ్ళు చేతులు కట్టేసున్న మహిళ మృతదేహం ఉబ్బిపోయి ఉంది. ఆనవాళ్లు గుర్తుపట్టలేకుండా ఉంది. మృతదేహాన్ని చెరువులో పడేసి చాలా రోజులయ్యింది. మృతదేహాన్ని క్షుణ్ణంగా పరిశీలించారు. మహిళ మృతదేహం తలపై బలమైన గాయాలున్నాయి. ఎవరో హత్య చేసి చెరువులో పడేసి ఉంటారు అనేది కన్ఫర్మ్. మరి మన చుట్టూ సమాజంలో అసలు ఏం జరుగుతుంది ఏ ఒకరు చెప్తేనే తెలుస్తుంది. ఈలోపు ఇలాంటి దరిద్రాలన్నీ మనం వినాల్సి వస్తుంది, చూడాల్సి వస్తుంది. ప్రతి మనిషి నిజంగా తన జీవితాన్ని కాపాడుకోసం ఎంత కష్టపడతాడో అందరికీ తెలుసు. అలాంటి జీవితం ఇలా అర్ధాంతరంగా ఆగిపోతే ఎంత బాధ ఉంటుంది, ఎవ్వరూ చెప్పలేరండి. మృతదేహం పూర్తిగా పాడైంది. మహిళను గుర్తించేందుకు ఎలాంటి ఆధారాలు లేవు. మరి ఆ మహిళ గురించి ఎవరికైనా తెలిస్తే తమను సంప్రదించాలని పోలీసులు అంటున్నారు. ఇలా ఎంతోమంది అమ్మాయిలు ఎలాంటి తప్పు చేయకుండానే శిక్షలు అనుభవిస్తున్నారు. అలా అమ్మాయి చావు వెనక అసలు ఎంతమంది హస్తం ఉందో, మరి వారందరికీ ఆ దేవుడు సరైన శిక్ష వెయ్యాలి అని మీరు కూడా కామెంట్ చేయండి. అంతకంటే మనం ఏం చేయలేము ఇప్పుడు. బట్ మనిషి జీవితం చాలా విలువైంది. ప్రతి ఒక్కరూ ఒక్కొక్కళ్ళకి విలువలు ఇవ్వండి. మనుషుల్ని కాపాడుకోవడం, అన్ని ప్రాణుల్ని కాపాడుకోవడం మన బాధ్యత. అది కామెంట్ చేయండి. Thank you very much. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.